మగవాళ్ళే కదండి టీచర్స్, వాళ్ళు మగవాళ్ళని నేను తప్పు పట్టట్లేదు. కాకపోతే ఇక్కడ జెండర్ బలం మనకి నార్మల్ గా ప్రకృతి ఇచ్చింది సహజంగా మనకి మగ ప్రదర్శన ఆడ అట్లానేమి లేదు. బట్ ఎవరు మారాలి? మగవాళ్ళకు మాకు ధైర్యం ఆడవాళ్ళకి ఇస్తే ఏ టైం కన్నా మన గాంధీజీ చెప్పాడు కదా, గాంధీజీ చెప్పారు, ఆడవాళ్ళు ఎప్పుడు నిర్భయంగా భయం లేకుండా పన్నెండింటికి నడవగలుగుతారో అప్పుడే.
బాధితులకు సత్వర న్యాయం, బాధితులకు సత్వర న్యాయం, బాధితులకు సత్వర న్యాయం. We want justice. We want justice. We want.
Security కొంచెం పక్క జరపండి అమ్మా, కొద్దిసేపు ఒకసారి.
బాధితులకు సత్వర న్యాయం
సత్వర న్యాయం, సత్వర న్యాయం. ఆవాజ్ దో, ఆవాజ్ దో.
అండి, నేను డాక్టర్ అనుష. ఇన్సిడెంట్ గురించి మాట్లాడాలంటే బాధ ఉంటుంది ఎవరికైనా. బట్ నాకు అర్థం కానిది ఒకటి, ఒక స్ట్రాంగ్ ఇష్యూ ఏంటంటే, ఇన్ని జరుగుతున్నా, ఇంత క్యాపిటల్ పనిష్మెంట్స్ ఇస్తున్న అదర్ కేసెస్లో భయం ఎందుకు పుట్టట్లేదు జనాలకి అనేది చాలా క్వశ్చనబుల్ క్వశ్చన్ నాకు. సో ఒక థింగ్ అయితే చిన్నప్పటి నుంచి ఎడ్యుకేట్ చేయాలి పిల్లల్ని ఈ ఆస్పెక్ట్లో. అలా చూడకూడదు ఆడవాళ్ళని, ఎంతో రెస్పెక్ట్తో చూడాలి, ఎలా రిసీవ్ చేసుకోవాలి వాళ్ళని, వాళ్ళని చూసినప్పుడు ఏమనుకోవాలి, మీరు ఏం అనుకోకూడదు అనేది ఎడ్యుకేషన్ పిల్లల ఏజ్ ఉన్నప్పటి నుంచే, స్కూలింగ్ నుంచే ఐదర్ టీచర్స్ కానీ పేరెంట్స్ కానీ ప్రొవైడ్ చేయాలి. అండ్ ఇలాంటివి జరిగినప్పుడు ఏమాత్రం కూడా జాలి అనేది లేకుండా క్యాపిటల్ పనిష్మెంట్ ఖచ్చితంగా ఇవ్వాలి, ఇంకా కఠినంగా ఇవ్వాలి. అప్పుడే ఏ- ఎంతో కొంత సొసైటీలో చేంజ్ చూడొచ్చు అని అనుకుంటున్నాను.
ఇంకోసారి ఎవరు చేయకూడదు.
ఇంకోసారి ఎవరు చేయకూడదు. ఇప్పుడు డాక్టర్ మీద జరిగింది అంటే ఒక పెద్ద హాస్పిటల్లో ఒక డాక్టర్నే అంత ఈజీగా తీసుకోగలిగిన వాళ్ళు లోపల లోపల ఇంకెంతమందికి ఎన్ని అవుతున్నాయో, ఎన్ని బయటికి రావట్లేదో మనకు తెలీదు. సో ఈ ఈ పరిస్థితి మళ్ళీ రాకూడదని కోరుకుంటున్నా. Thank you.
నా పేరు శ్రీలేఖ, మాది ఎన్ఎస్ఎల్ ఈస్ట్ కౌంటీ అండి. సో మా మా మహిళలందరి తరపున నేను మాట్లాడుతున్నాను, ఆ, నా అభిప్రాయం చెప్తున్నాను వాళ్ళందరి తరపున.
మనకి భారతదేశంలో స్వతంత్రం వచ్చింది అన్నారు. మనం నిన్నగాక మొన్న స్వతంత్ర దినోత్సవం జరుపుకున్నాము. నిజంగా వచ్చిందా అని నేను అడుగుతున్నా, వచ్చిందా అండి? మన ఆడపిల్లలు ఎవరైనా ఒక్కళ్ళైనా నిర్భయంగా బయటకు వెళ్ళొస్తారా? మా అమ్మాయిని బయటకు పంపిస్తే పదిసార్లు ఆలోచిస్తా, ఎంత సేఫ్గా ఇంటికి తిరిగి వస్తుంది అని అనుకుంటూ ఉంటాను నేను. సో ఇట్లాంటి ఇవన్నిటికీ ఇప్పుడు మనమందరము ఖండించాలంటాము, నశించాలంటాము. ఈ మనం వాయిస్ ఇచ్చినంత మాత్రాన జరుగుతుందా అండి? ఇది జరగదు. ఆ వాయిస్ అట్లనే గాల్లో కలిసిపోతా ఉంది. అది కాదు పాయింట్. ఏంటంటే చట్టం మారాలా. చాలా కఠినమైన చట్టము, కఠిన అంటే ఒక హేయమైన ఒక పనికి కఠినమైన చట్టం ఉండడము న్యాయం కదా, అది కదా జస్టిస్ అంటే. ఆ న్యాయం వాళ్ళకి ఏమవుతుంది, చట్టం లేదు. మనం ఏం చేసినా కొన్ని రోజులు జైల్లో పెడతారు, ఆ మహిళా సంఘాలు వస్తాయి, హ్యూమన్ రైట్స్ అంటారు, వాళ్ళనందరినీ బయటకు తీసుకొచ్చేస్తారు. సో వాళ్ళకి ఎక్కడండి, వాళ్ళకి శిక్ష ఎక్కడ పడింది? మరణ శిక్ష ఒక్కటే వాళ్ళకి కరెక్ట్ అయిన శిక్ష అంటే మరణ శిక్ష అండి. అప్పుడే వాళ్ళకి తెలుస్తుంది. సో నేను ఇప్పుడు ఆ అమ్మాయికి తల్లిదండ్రులకి ఎంత కడుపు కడుపు కోత అండి వాళ్ళకి, అది ఎవరైనా తీర్చగలరా? ఒక అమ్మాయిని ఎంత వృద్ధిలోకి తీసుకొద్దాం అనుకున్నారు, ఆ అమ్మాయిని డాక్టర్ని చేసి ప్రజాసేవ చేయాలి, ఆ అమ్మాయి అందరికీ సేవ చేయాలని ఒక మంచి ఒక గౌరవమైన వృత్తిలో పెట్టారు ఆ అమ్మాయికి. ఆ అమ్మాయిని ఇప్పుడు వాళ్ళు ఆ అమ్మాయినా రేపొద్దున ఎవరికైనా కూడా ఏ రోగం వచ్చినా సరే వెళ్ళే డాక్టర్ దగ్గరికి, అంత మంచి వృత్తి అది, అలాంటి గౌరవమైన వృత్తి ఆ అమ్మాయి మీద అసలు చేయడం అనేది వాళ్ళకి ఆ థాట్ ఎట్లా వచ్చింది అంటే, అక్కడ డాక్టర్ అని చూడలేదు వాళ్ళు, ఒక అమ్మాయి అన్నట్టుగా చూశారు వాళ్ళు. వాళ్ళకంటే వాళ్ళు జంతువులండి, వాళ్ళు జంతువులు, మనుషులు కాదు. మనుషుల్లో ఉన్న ఒక మృగాలు. వాళ్ళని ఎలా ఉంచుతాం మనం? మనం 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 మన ప్రజల మధ్యన వాళ్ళు ఉండకూడదు. వాళ్ళని కఠినంగా శిక్షించి వాళ్ళకి ఉరి తీస్తేనే అండి, ఆ బహిరంగంగా ఉరి తీయాలి. మేము అందరం చూసి అది ఎస్ ఆ అమ్మాయి నిజంగా ఆ అమ్మాయికి శాంతి, వానికి అట్లనే టార్చర్ పెట్టాలండి. ఆ తల్లిదండ్రులకి నాకు నా సానుభూతి అండి. ఒక తోటి మహిళగా, ఒక అమ్మగా నేను ఆ మహిళలు ఆమె వాళ్ళ పేరెంట్స్కి నేను సానుభూతి తెలుపుతున్నాను. అండ్ ఆ అమ్మాయికి, ఆ అమ్మాయి లేదు పాపం ఇప్పుడు, కానీ మేము అందరం ఎప్పుడు హృదయాల్లో ఆ అమ్మాయిని తలుచుకుంటూ ఆ అమ్మాయి ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటున్నామండి.
కలకత్తాలో ఈ మధ్యలో జరిగినటువంటి ట్రైనీ డాక్టర్ మీద జరిగినటువంటి అత్యాచారం, హత్యను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి హేయమైన చర్య చేసినటువంటి నిందితులకు కఠినమైన శిక్ష విధించాలి, ఉరిశిక్ష అమలు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. సర్ప ఒక్క డాక్టర్ల మీదనే కాకుండా మహిళలందరికీ రక్షణ కల్పించాల్సినటువంటి పరిస్థితి భారతదేశంలో రాష్ట్ర ప్రభుత్వాలకే చెందుతున్నది. ఇంతమంది మహిళా ప్రతినిధులు, మనం ముప్పై పర్సెంట్ రిజర్వేషన్స్ మహిళా ప్రతినిధులకు, ప్రజాప్రతినిధులు, సర్పంచ్ నుండి మొదలుకొని ఎంపీల వరకు మహిళా ప్రతినిధులు ఉన్నారు. ఇంతవరకు వాళ్ళు ఏమాత్రం నోరు మెదుపుతలేరు. వాళ్ళందరూ కూడా నోరెత్తి ఒకటై నినాదం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇటువంటి యొక్క చర్యలు ముందు ముందు ఏవి కాకుండా మనము ప్రివెన్షన్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. దీన్ని మా ఎన్ఎస్ఎల్ కమ్యూనిటీ తరపున ముక్త కంఠంతో ఖండిస్తూ మేమందరం క్యాండిల్ ర్యాలీ తీసేసి మేమందరం ఆమె ఆత్మకు శాంతి కలగాలని, చేసినటువంటి వీళ్లకు కఠినమైన శిక్షలు విధించాలని చెప్పేసి, ముందు ముందు ఇటువంటి జరగకుండా కాపాడాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
వాళ్ళు ఫస్ట్ అన్నిట్లో పర్ఫెక్ట్ గా మాకు ధైర్యం ఇస్తే మేమేమి చెయ్యలేము, ఏ టైంలో అయినా మీరు నడవండి ఆడవాళ్ళు అని ధైర్యంగా మాకు చెప్తే ఇంకొకసారి ఇలాంటివి జరగకుండా ఉంటాయి. ఎందుకు జరిగిద్దండి? ఏ టైంలో వెళ్ళొచ్చు, ఏ టైంలో వెళ్ళాలన్నా కూడా మాకు సేఫ్టీ కావాలి. ఎవరు పేరెంట్స్ కావాలి, బట్ భర్త కావాలి, లేకపోతే చిల్డ్రన్ కావాలి. ఎందుకంటే.